Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో degree fourth semester Telugu ఆర్తగీతం అనే లెసన్ క్లియర్గా చూద్దాం. ఈ పాఠం రాసిన వారు దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు. ఈయన ఇరవై ఆగస్టు పంతొమ్మిది వందల ఇరవై రెండున పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకు దగ్గర మండపాక అనే గ్రామంలో జన్మించారు. ఈయన రచనలు వచ్చేసి ప్రజలను చైతన్యవంతులుగా చేస్తుంది. సమాజంలో జరిగే విషయాల గురించి అంశాలనేవి ఉంటాయి. వీరి రచనలు వచ్చేసి ప్రభాతము, సంధ్య, అమృతం కురిసిన రాత్రి, గోరువంకలు అనేవి వీరి రచనలు. సుశీల పెళ్లి, సుప్తశీల, సాలెపురుగు, అలానే సుచిత్ర పరిణయం అనే నాటకాలను కూడా రచించాడు. ఈయన రచించిన అమృతం కురిసిన రాత్రి అనే కవితా సంపుటికి ఆంధ్రప్రదేశ్ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. ఈయన ఒకటి జులై పంతొమ్మిది వందల అరవై ఆరులో అనారోగ్యం కారణంగా మరణించాడు. ఈయన సమాజంలో జరిగే విషయాలను స్పష్టంగా కళ్ళకు కట్టినట్టుగా వివరించేవాడు. ఆర్తగీతం అంటే బాధతో రాసిన గీతం అనేది ఈ పాఠం. ఈ పాఠం అమృతం కురిసిన రాత్రి అనే కవితా సంపుటి నుండి గ్రహించబడింది. సమాజంలో జరిగే విషయాలను చూసి చాలా బాధతో రాశాడు. ఒక స్నేహితునితో మాట్లాడినట్టుంటుంది ఈ లెసన్ అనేది. ఇక లెసన్లోకి వెళ్దాం. సమాజంలో ఎంతోమంది దీనులు కష్టపడి పనిచేస్తున్నారు. అన్నం తినడానికి కూడా డబ్బులు లేని పేదవారు ఎంతోమంది ఉన్నారు. కూడు గుడ్డలు లేని అభాగ్యులు ఎంతోమంది ఉన్నారు. పేదరికం, ఆహార కొరత అనేది నా హృదయాన్ని కదిలించింది. మన దేశంలో, మన భారతదేశంలో తినడానికి తిండి లేని వారు, ఉండడానికి ఇల్లు లేని వారు ఎంతోమంది కటిక పేదరికంలో ఉన్నారు. కానీ పూర్వం కవులు అంటే వెనకటి కవులు దేశం యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ ఎన్నో కవిత్వాలు రాశారు. కానీ నేను సమాజంలో జరిగే పరిస్థితులు చూస్తే కవులు ఎందుకు వీటి గురించి ప్రధాన అంశాలుగా రాయలేకపోయారు? తినడానికి తిండి లేని వారి గురించి, ఉండడానికి ఇల్లు లేని వారి గురించి కవిత్వాలు రాయడానికి వారు ఎందుకు సందేహించారు? ఎందుకు రాయలేకపోయారు? నేను పూర్వం రాసిన కవులు రాసినట్టుగా దేశాన్ని గొప్పగా వర్ణిస్తూ వివరించలేను. దేశభక్తి పాటలను, వీరుల కథలను నేను రాయలేను. కవులు రాసే కవిత్వాలన్నీ ఊహించి రాసేవి మాత్రమే. కానీ కవులు పేదరికం గురించి ఎందుకు రాయలేదు, ఎందుకు వర్ణించలేదు అని ప్రశ్నించాడు. వెనకటి కవుల్లాగా నేను పేదరికాన్ని, నిరుపేదలని, కష్టజీవులను చూశాక నేను భారతదేశం యొక్క గొప్పతనాన్ని వర్ణించలేను అని చెప్తున్నాడు. ఆయన చూసిన కొన్ని సంఘటనల ద్వారా ఆయన హృదయం చలించిపోయింది. అవి చూసిన తర్వాత ఎండిన చెట్టు కొమ్మలా తయారైంది నా పరిస్థితి. నా హృదయం కన్నీటిమయమైంది. దుఃఖం అనే అగ్నిలో నేను కాలి బూడిదయ్యాను అని అంటున్నాడు. అంటే చాలా బాధగా ఉన్నాడు. తన హృదయం అంతా బాధతో ఆవేదనతో నిండింది అని చెప్తున్నాడు. ఇక్కడ తిలక్ చూసిన విషయాలు ఏంటి అంటే, ఒక ముసలి వ్యక్తి ఆకలి తట్టుకోలేక ఆకలితో అలమటించి మర్రి చెట్టు కింద ప్రాణాలు విడిచాడు. అలానే వర్షం అనేది ఆగకుండా పడుతున్న సమయంలో ఒక గర్భిణీ స్త్రీ వంతెన కింద మూర్చపోయింది. అలానే తల్లిదండ్రులు లేని ఒక పసిబాలుడు ఆకలితో అలమటించి ఆకలితో ఏడ్చి ఏడ్చి అన్నం ఎవరూ పెట్టక మురికి కాలువ పక్కన పడుకున్న పరిస్థితి. ఎందుకంటే తల్లిదండ్రులుంటే గోరుముద్దలు కలిపి తినిపించేవారు. కానీ ఆ పసి వయసులో తల్లిదండ్రులను కోల్పోవడం, ఆకలితో అలమటించడం అనేది హృదయాన్ని కదిలించింది. అలానే వీరయ్య అనే ప్యూను, వయసు పైబడిన ప్యూను తన పిల్లలకు సరైన ఆహారం అందించలేక తాను ఏమీ తినకుండా పిల్లల కోసం గంజి కాచి తాగించాడు. కానీ తాను ఏమీ తినకుండా కన్నీరు పెడుతూ ఆఫీస్కి వచ్చాడు. కుటుంబాన్ని పోషించడానికి ఎంత కష్టపడుతున్నాడో నాకు అర్థమైంది, నేను చూశాను అని చెప్తున్నాడు. మరొక సంఘటనను చూశాడు. ఒక గుమాస్తా ఉన్నాడు. అతనికి ఒక కుటుంబం ఉంది, ఆరుగురు పిల్లలున్నారు. అయితే గుమాస్తా భార్యకు క్షయవ్యాధి లేదా అంటువ్యాధి, కరోనా వైరస్ లాంటిది సోకింది. దానికి డాక్టర్ చెకప్ చేసి గుమాస్తాతో నీ భార్య ఇక బతకదు అని చెప్పినప్పుడు గుమాస్తా ఆ ఆరు మంది పిల్లలను తల్లి లేకుండా నేను ఎలా చూడాలి, ఎలా పెంచాలి అని బాధపడుతున్న గుమాస్తాను చూశాడు. ఇలాంటి ఎన్నో సంఘటనలు తిలక్ హృదయాన్ని కదిలించాయి. నేను దీనులు అనుభవించే కష్టాలను చూశాను, వారు పడే బాధలను కల్లారా చూశాను. నాగరికులం అంటే నాగరికత అని చెప్పుకునేవారు అలాంటి దీనులను పట్టించుకోవడం లేదని, ఈ సమస్యలను ఎవరికి చెప్తే పట్టించుకుంటారు? మన భూమిని బుద్ధుడు జన్మించిన భూమి అని అంటారు కదా, ఇలాంటి వారు ఎప్పుడు కష్టాలే ఎందుకు పడతారు, నిరుపేదరికంలోనే ఎందుకుంటారు అని ప్రశ్నిస్తున్నాడు. మిత్రమా, ఒక నిరుపేదరికం ఉన్నంత వరకు, ఆకలి కేకలు చల్లారనంత వరకు, పాల కోసం ఏడ్చే పసివారు ఉన్నంతకాలం, ఒక తల్లి కన్నీరు విడిచేంత వరకు, ఒక దెబ్బతిన్న హృదయం దుఃఖించేంత వరకు నా ముఖం మీకు నేను చూయించలేను. నా హృదయం అంతా బాధతో నిండిపోయింది. నా కంట్లో నుండి కన్నీరు ఆగడం లేదు. నేను కన్న కలలన్నీ పేక మేడలవుతున్నాయి. అంటే పేక మేడలు గాలొస్తే ఊరికనే కూలిపోతాయి. అలానే తన కలలున్నాయి అని చెప్తున్నాడు. కవి తన హృదయంలోని బాధను, ఆవేదనను తెలియజేస్తున్నాడు. నా ఆవేదనకు ఎవరు స్పందిస్తారు? ధనవంతులకు నా ఆవేదన అర్థం కావడం లేదు. ఏ రాజకీయ నాయకులు నా బాధను అర్థం చేసుకోవట్లేదు. ఈ దీనుల బాధలను ఏ దేవునికి వినిపించాలి అంటే ఏ దేవునికి చెప్తే ఈ దీనుల బాధలను తొలగిస్తాడు అని తిలక్ తన భావాన్ని బాధతో ఆర్తగీతం అనే పాఠం ద్వారా తెలియజేస్తున్నాడు.
మనం పేదవారికి చేతనైనంత మేలు చేస్తే పేదరికం కొంతవరకు తగ్గుతుంది. ఇదండి లెసన్ అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, యూజ్ అవుతుంది.